హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు కొత్త ప్రభుత్వం ముందు భారీ సవాల్. తాజా పరిస్థితి మరియు డిమాండ్ల విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పెన్షనర్లకు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో ఒకటి దీర్ఘకాలికంగా పేరుకుపోయిన ఆర్థిక బకాయిలు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో ఈ సమస్యల పరిష్కారంపై ఉద్యోగ వర్గాల్లో కొత్త ఆశలు చిగురించాయి. గత ప్రభుత్వం పరిష్కరించకుండా వదిలేసిన ఈ బకాయిల భారం ఇప్పుడు నూతన ప్రభుత్వంపై పడింది. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు భారీ మొత్తంలో పేరుకుపోయాయి. వివిధ సంఘాల అంచనాలు మరియు ప్రభుత్వ లెక్కల ప్రకారం ఈ బకాయిల వివరాలు సుమారుగా చూసుకున్నట్లయితే 11వ పిఆర్సీ బకాయిలు సుమారుగా 7,384 కోట్లు గత పిఆర్సీ అమలుకు సంబంధించి మొత్తం ఏరియర్స్తో కలుపుకొని, అలాగే డిఏ పిఆర్సీ బకాయిలు 2018 నుంచి 2024 కాలానికి సుమారుగా 9,650 కోట్ల రూపాయలు. వీటిని వివిధ విడతల్లో మంజూరు చేసి చెల్లించకుండా నిలిపేసినటువంటి కరువు భత్యం బకాయిలు అన్నమాట. ఇక మూడవది సరెండర్ లీవ్స్ ఎస్ఎల్స్ అండి. సుమారు 2,550 కోట్ల రూపాయలు ఉద్యోగులకు సరెండర్ చేసిన అర్జిత సెలవులకు సంబంధించి మొత్తం. ఇక సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు 2,500 కోట్ల వరకు ఉంటాయి. ఏపీజిఎల్ఐ బకాయిలు 950 కోట్లు. ఇతర బకాయిల విషయానికి వచ్చినట్లయితే మెడికల్ రియంబర్స్మెంట్, టీఏ డిఏ చెల్లింపులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపుల్లో అయితే జాప్యం వంటి అనేక ఇతర బకాయిలు కూడా ఉన్నాయి. మరి కొత్త ప్రభుత్వం ముందు ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లు. కొత్త ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన వెంటనే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో నాయకులతో ప్రాథమిక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా మరియు వివిధ సంఘాల ద్వారా ఉదాహరణకు యూటీఎఫ్, ఏపీఎన్జిఓ, ఏపీజేఏసీ సంఘాల ద్వారా ప్రభుత్వానికి విన్నవించిన డిమాండ్లు ఈ విధంగా ఉన్నాయి. మొదటిది 12వ పిఆర్సీ తక్షణ ఏర్పాటు. జూలై 1, 2023 నుంచి అమల్లోకి రావాల్సినటువంటి 12వ పిఆర్సీ వేతన సవరణ ప్రక్రియ తక్షణమే ప్రారంభించాలి. కమిషన్ను నియమించి వివిధ విధి విధానాలు ఖరారు చేయాలి. సో ఇప్పటికే ఉద్యోగులకు సుమారుగా 22 నెలలకు పైగా ఆర్థికంగా అయితే నష్టపోయారనమాట. సో 18 కాదండి, ఇక్కడ 22 నెలలకు సంబంధించి బకాయిలు అయితే నష్టపోయారు. ఇకపోతే మెరుగైన మధ్యంతర భృతి ఐఆర్ 12వ పిఆర్సీ అమలుకు సమయం పడుతోంది కాబట్టి తక్షణ ఆర్థిక ఉపశమనంగా ఉద్యోగ పెన్షనర్లకు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు మెరుగైన ఐఆర్ను ప్రకటించాల్సి ఉందన్నమాట. అలాగే అన్ని బకాయిల చెల్లింపులు తక్షణమే చెల్లించాలి. సో పైన పేర్కొన్న 11వ PRC, DA, DR arrears, SLs, APGL, retirement benefits మొదలైనవి అన్ని రకాల బకాయిలను ఒక నిర్దిష్టమైన కాలపట్టికతో టైం లైన్ చెల్లించడానికి తక్షణ చర్యలు తీసుకోవాలి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ విధానం ఓపీఎస్ పునరుద్ధరణ. ఎన్నికల హామీ మేరకు సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించడానికి అవసరమైన చర్యలు చేపట్టాలి. ఈహెచ్ఎస్ పటిష్టత, ఉద్యోగులు పెన్షనర్లకు నగదు రహిత క్యాష్లెస్ వైద్యాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందించేలాగా ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ను బలోపేతం చేయాలి. ప్రస్తుత పరిస్థితి మరియు ఉద్యోగుల ఆవేదన, ఆర్థిక నష్టం, 12వ పిఆర్సీ అమలు కాకపోవడం, డిఏ బకాయిలు అందకపోవడము, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగుల వేతనాలు పెరగక వారు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. సో రిటైర్ అయిన వారికి బెనిఫిట్స్ సకాలంలో అందక ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ స్పందనపై నిరీక్షణ. కొత్త ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చలు ప్రారంభించడం సానుకూల పరిణామం అయినప్పటికీ బకాయిల చెల్లింపులు, పిఆర్సీ ఏర్పాటు, ఐఆర్ ప్రకటన వంటి కీలక అంశాలపై స్పష్టమైన ప్రకటనలు, నిర్దిష్ట కార్యాచరణ కోసం ఉద్యోగులు, పెన్షనర్లు ఆశగా ఎదురుచూస్తున్నారు. సంఘాల ఒత్తిడి, యూటీఎఫ్, ఏపీ ఎన్జిఓ, ఏపీజేఏసీ వంటి అన్ని ప్రధాన ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలు తమ డిమాండ్ల సాధన కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయి, వినతి పత్రాలు సమర్పిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల పెండింగ్ బకాయిల సమస్య కొత్త ప్రభుత్వానికి ఒక పెద్ద ఆర్థిక సవాలు. అయితే ఉద్యోగుల సంక్షేమం మరియు వారి నైతిక స్థైర్యం రాష్ట్ర పరిపాలనకు అత్యంత ముఖ్యం. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం సానుభూతితో పరిశీలించి 12వ పిఆర్సీ ప్రక్రియను వెంటనే ప్రారంభించడం, తక్షణ ఉపశమనంగా ఐఆర్ ప్రకటించడం, పేరుకుపోయిన బకాయిల చెల్లింపునకు ఒక స్పష్టమైన ప్రణాళికను ప్రకటించడం అత్యవసరం. ఉద్యోగులు కోల్పోయిన కాలానికి సంబంధించి న్యాయం జరుగుతుందని, తమ హక్కులు పరిరక్షించబడతాయని ఉద్యోగ పెన్షనర్లు కొత్త ప్రభుత్వంపై గంపెడు ఆశలు అయితే పెట్టుకుని ఉన్నారు.